ఫైన్, అందరికీ నమస్కారం అండి. So yesterday 5th Jan morning around 11:30కి we have received an information regarding gas leak in Mori 5 oil rig. So అందులో కమింగ్ ఇన్స్టాన్సెస్లో సో 12:30కి that form into a cloud and దాన్ని 12:30కి ఇగ్నిషన్ అవ్వడం జరిగింది due to friction yesterday which we have seen. So it was a big blowout. So by yesterday evening and late night స్లోగా the intensity of flame reduce అయింది. So right now around 4 to 5 pumps అక్కడ ఆపరేట్ అవుతున్నాయి. ఫ్రమ్ the eastern side ఒక 3 pumps and western side నుంచి ఒక పంప్ ఆపరేట్ అవుతుంది. సో రైట్ now almost నిన్నటితో కంపేర్ చేసుకుంటే 90-95% of the flame intensity కావచ్చు, ఆ హైట్ కావచ్చు, ఆ విడ్త్ కావచ్చు, అదంతా కూడా రెడ్యూస్ అయిపోయింది. So right now it's at a bare minimum level which is under control. So all the ONGC team అందరూ కూడా they have specialized team from Baroda నుంచి, ఢిల్లీ నుంచి డైరెక్టర్ గారు వచ్చారు and they are being monitoring the situation closely and whatever support required from administration అదంతా కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. So right now situation is, so as from the ONGC authorities we have discussed క్లియర్గా రైట్ now ఆ సరౌండింగ్ ఏరియాస్లో ఉన్న వాళ్ళు ఎందుకు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. It's completely safe. So ఇప్పుడు మనం ఆల్మోస్ట్ 450 మెంబర్స్ని అక్కడి నుంచి సరౌండింగ్ ఏరియాస్లో 1 కిలోమీటర్లో ఉన్న హౌస్ హోల్డ్స్ని ఎవాక్యుయేట్ చేయడం జరిగింది రిలీఫ్ సెంటర్స్లో. వాళ్ళందరూ కూడా ఆందోళన చెందకుండా they can come back to their households and they can live a normal life. So ఇప్పుడు మనం ప్రస్తుతానికి అక్కడ ఉన్న సిచ్యువేషన్ అంతా కూడా కంట్రోల్గా ఉంది. సో ఇప్పుడు ఓఎన్జీసీ అథారిటీస్తో డిస్కస్ చేసినట్టుగా, so right now what are they saying is, so ఆ ఫైర్ అనేది నెక్స్ట్ ఒక 4-5 డేస్ వరకు కంటిన్యూ చేసి తర్వాత దాని యొక్క సీలింగ్ అనేది క్యాప్ చేయడం జరుగుతుంది. సో ఫైర్ ఇమీడియట్గా డౌస్ చేయడం వల్ల నెగిటివిటీస్ ఉన్నాయని చెప్తున్నారు ఓఎన్జీసీ అథారిటీస్. ఫైర్ ఇమీడియట్గా డౌస్ చేస్తే మన గ్యాస్ లీకేజ్ అనేది కనపడదు. సో ఫైర్ని అలానే మినిమం క్వాంటిటీలో మెయింటైన్ చేస్తూ అప్పుడు మనకి ఆ ఫైర్ లీకేజ్ అయితే ఉందో దాన్ని ఈజీగా ఎగ్జాస్ట్ అవుతుంది. సో మనం ఫస్ట్ క్యాప్ చేసిన తర్వాత they will actually douse the fire. So ఆ మెకానిజం అంతా కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది ఆ concerned technical team. So at least next 3 to 4 days వరకు ఆ మినిమల్ అమౌంట్ ఆఫ్ ఫైర్ ఉంటుంది, that will continue. So దానివల్ల ఎవరికి ఇబ్బంది ఉండదు, ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. సో సరౌండింగ్లో పీపుల్లో ఉన్న ఏరియాస్లో ఉన్న పీపుల్ అందరికీ కూడా ఆల్రెడీ పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ ద్వారా, అడ్మినిస్ట్రేషన్ ద్వారా ఇంటిమేట్ చేశాము. Please go back to your homes. Now everything is safe, everything is under control. Okay,
Sir, సాధారణ స్థితికి ఎన్ని రోజులు పట్టొచ్చు ఓవరాల్గా చూసుకుంటే?
so around 1 week maximum. అసలు యాక్చువల్లీ ఇప్పటికే నార్మల్సీకి వచ్చేసింది, but the fire will be doused. వాళ్ళ టీమ్స్ కూడా వచ్చేసి నౌ వాళ్ళు ఆ వాటర్ బ్లాంకెట్ టెంపరేచర్ రెడ్యూస్ చేసి కిందికి వెళ్ళి అక్కడ ఎక్కడో ఇష్యూస్ ఉన్నాయో they will be resolving it. Maximum it will take 4 or 5 days, that's all they are saying.
sir, water Umbrella అన్నారు కదా, దానికి 4 పైప్స్ 5 పైప్స్ ఎక్కడ లేవు కదా సార్, 3 or 2 మాత్రమే మెయింటైన్ అవుతున్నాయి.
No, around 3 ఏమో they have established in the western side, ఒక 1 ఏమో in the eastern side. So దాంట్లోంచి వాళ్ళు depending upon the intensity of the flame ఇప్పుడు ఎలా చాలా తగ్గింది. సో అందుకని టెంపరేచర్ ఎక్కువ లేదు, అందుకని చెప్పి 3 కూడా ఆపరేట్ చేయట్లేదు, 2 ఆపరేట్ చేస్తున్నట్టున్నారు.
వాడు చెప్పేది ఏంటంటే అందులో చమురు కూడా కలవటం వల్ల, మెయిన్ గ్యాస్తో పాటు ఆయిల్ కూడా కలవటం వల్లే మొత్తం పొగ కూడా మారిపోయింది
అంటే I was told by ONGC authorities is that field does this field has oil in it, it's only gas field, right? So అంటే ఓఎన్జీసీ అథారిటీస్ చెప్పడం ఏంటంటే అందులో ఆయిల్ లేదు, it's only gas.
తర్వాత
But కొన్ని సెడిమెంట్స్ ఉండడం వల్ల స్మోక్ వస్తుంది. నార్మల్గా గ్యాస్ బర్న్ అవుతే స్మోక్ రాదు జనరల్గా, బట్ స్మోక్ కొంచెం వస్తుందంటే because of sediments in the gas basin, that's all.
Pollution levels కానీ ప్రాబ్లం కానీ ఇంకేమైనా ఉందా sir?
Yeah, nothing else. So what ONGC authorities has said, so అది it's clear gas basin reservoir అది. సో దానివల్ల మనకి స్మోక్ అనేది కూడా మీరు చూసుంటారు, నిన్న అంత హై లెవెల్ ఆఫ్ ఫ్లేమ్స్ వచ్చినా కూడా smoke is very minimal. So ఇమ్మీడియట్గా దాన్ని అబ్జార్బ్ చేసుకుంటుంది. సో అక్కడ స్మోక్ ఇష్యూస్ కానీ స్మాగ్ ఫామ్ అవడం కానీ right now we don't have any issues there. So it's very safe to be right now, it's everything is in control.
Especially what is the particular reason, అసలు 12 ఏళ్ళ తర్వాత ఎందుకు రీఓపెన్ చేయాలి sir?
Yeah, that's what అంటే ఒకసారి ONGC authorities can explain.
సరే, క్రాప్స్ కానీ కొబ్బరి చెట్లు డ్యామేజ్ ఎట్లా ఉంది రైతులకి?
Yeah, around crops damage around 2.5 acres వరకు సరౌండింగ్ ఏరియాస్లో అక్కడ వెస్టర్న్ సైడ్ వరకు కొంచెం డ్యామేజ్ అయింది. ఒక 50 to 75 coconut trees surrounding that area అంతవరకు డ్యామేజ్ అయ్యాయి. అవన్నీ కూడా కాంపెన్సేషన్ అనేది యాజ్ పర్ జీవో ఎలా పే చేయాలో అది చేసేస్తాము. And even relief material for these ఎవరైతే ఎవాక్యువేట్ చేసామో 450 మెంబర్స్కి జీవో ప్రకారం మనం ఎలా అయితే ఇస్తామో అదంతా కూడా ఇస్తాం. సో ఆ ఫీల్డ్ గురించి I would ask ONGC guys to explain once.
So I am Vikram Saxena. I am a Director of Technology and Field Services on the board of ONGC. This well was being, actually it's a PEC contract given to Deep Industries Limited. We have given them for development of our production for 15 years. So the well was being operated by them, by Deep Industries. So <clears throat> now that there is a blowout, like there was a blowout like condition, now the conditions have really subsidized to a considerable extent and things are very much in control. Our teams have already arrived. One team has arrived from Mumbai. Our head RCM team, Mr. Sri Hari, he is already there. He has chalked out all our blowout control plan. Our equipments are here. As I just now told that we have an agreement with Wild Well Control, which is a US company, and they are standby. They are ready with their visas. We within 2 days will decide whether to call them also based on the condition of the well. So the condition at present are very well, are under control and safe. So we are hopeful that minimum within 1 week we will be able to control it. That is what I am saying. So regarding casing and capping, maximum 1 week I think will take 1 week. And if any eventuality comes, then it may exceed, but because you never know about the reservoir conditions, sometimes they escalate also. But we are quite based on our experience in oil and gas industry, being the premier NOC of India. So we are sure that within 1 week we'll be able to achieve it. So now that the well is blowing some gas and it is now, it's a flame, the first thing we have to do is to cap the well, to how to contain the well. After that, we install our equipments there and then we intervene in the well, and we call it in oil and gas industry, we kill the well actually. We subdue the well. Then we take over then we complete the well.